హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా చింత చిగురు కూర అండి. ఈ చింత చిగురు మనకి ఈ కాలంలో దొరికిద్దండి. తొలకరి వాన పడినప్పుడు ఈ చిగురు వస్తుంది. ఆ చిగురు మనకి మార్కెట్లో లభిస్తుందండి. ఈ చిగురులో చాలా పోషక విలువలు ఉన్నాయండి. దీన్ని కంపల్సరీగా ఈ సీజన్లో తీసుకోవటం వలన మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఈ చింత చిగురిని నాన్ వెజ్లో వేసుకోవచ్చు, నెత్తళ్ళులో వేసుకోవచ్చు, ఇంకా మామూలుగా కూడా వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉండిద్దండి. నేను ఈరోజు ఉల్లిపాయతో చింత చిగురు ఎలా వండుకోవాలో చూపిస్తా అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. నాలుగు వెల్లుల్లిపాయలు చితక్కొట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిలోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలండి, కొంచెం ఎక్కువే తీసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఇందులోనికి నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకుని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ రంగు వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇందులోనికి కొద్దిగా ఉప్పు చేర్చుకుంటే అండి తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు అనేవి. కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా. ఉల్లిపాయ మగ్గేటప్పుడే కొద్దిగా పసుపు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగాయండి. ఇందులోనికి చింత చిగురు వేసేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకొని ఇట్లా కాడలు ఏమైనా ఉంటే అన్నీ తీసేసుకొని, ఇది చాలా లేతగా ఉందండి ఆకు. ఇలాంటి ఆకు తీసుకోండి, దొరికితే మాత్రం వదలబాకండి. ఏడాదికి ఈ సీజన్లోనే ఎక్కువ దొరికిద్దండి ఇది. తప్పకుండా తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా ఆకంతా వేసేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక రెండు సెకండ్లు మూత వేసి మగ్గించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోయింది కారం.
హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. వేసి మొత్తం కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అట్లా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అట్లా మగ్గించుకోవాలండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా చింత చిగురు ఉల్లిపాయ కూర అండి. వేడివేడి అన్నంలో వేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. చాలా టేస్ట్ ఉండిద్దండి, కమ్మగా తినొచ్చు. వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.